పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం మున్సిపల్ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా సీతారామరాజు ఫోటోకు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు అతి చిన్న వయసులోనే స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ సామ్రాజ్యంపై దండెత్తిన మన్యం వీరుడని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L A Bommidi Nayakar, municipal chairperson Venkataramana Jayaraju, R I Nanaji, municipal staff పాల్గొన్నారు.
సారీ.
మన నియోజకవర్గం తరఫున, మనందరి తరఫున కూడా మరి ఈ రోజున నూట ఇరవై ఏడు జయంతి చేసుకున్న సీతారామరాజు గారికి మనందరి వందనాలు ఉండాలి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారి గురించి మనందరికీ తెలిసిందే. ఆయన ఒక పోరాట యోధుడైన మన దేశానికి స్వాతంత్రం రావడానికి మరి ఆ రోజున బ్రిటిష్ వారితో యుద్ధాలు చేసి అంటే అతి చిన్న వయసులోనే నిజంగా ప్రాణాలు అర్పించడం కూడా చాలా దురదృష్టకర విషయం. అలాంటి మహోన్నత వ్యక్తి దేశం కోసం పోరాటం చేసి యువతని ఇన్స్పిరేషన్గా, యువతని చైతన్యం తెచ్చే విధంగా ఆ రోజుల్లో పోరాటం చేయడం కూడా ఒక మన్యం లాంటి నిజంగా సీతారామరాజు గారు కూడా మన మన నరసాపురంలో చదువుకున్నారైనా కాలేజ్ స్కూల్లో, అదేవిధంగా మన జిల్లా వాసి అయినా మన అలాంటి మహోన్నత వ్యక్తి నూట ఇరవై ఏడో జయంతి మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అలాంటి వ్యక్తి ఆశయాలతో మన యువత అందరూ కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. మనందరం కూడా ఒకరికొకరు తోడు మన దేశాన్ని కానీ, మన రాష్ట్రాన్ని కానీ, మన గ్రామాలను కానీ మనం కాపాడుకునే విధంగా కూడా మరి ఆయన అలాంటి మహోన్నత వ్యక్తి సహకార ఆశయాలు ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ మనందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరొకసారి మరి నూట ఇరవై ఏడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. Government కూడా అధికారికంగా అల్లూరి సీతారామ జయంతి కార్యక్రమం కూడా గవర్నమెంట్ కూడా నిర్వహించడం కూడా.
మరి ప్రభుత్వాలు కూడా ఏ రకంగా చేస్తున్నాయో మనం కూడా ఆలోచన చేసుకుని అలాంటి మహోన్నత వ్యక్తుల్ని మనందరూ కూడా గౌరవించుకోవాలి. ఆయన వాళ్ళ ఆశయాలు కూడా మన వాళ్ళు ఇక్కడ లేకపోయినా, మనలో లేకపోయినా వాళ్ళ ఆశయాల్ని ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలతో మనందరం కూడా యువత, ప్రత్యేకంగా యువత, మహిళలు మరి మనం ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ మున్సిపల్ సిబ్బందికి, అలాగే మన శాసనసభ్యుల నాయకుల గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అల్లూరి సీతారామరాజు గారు పేరు తెలియని వాళ్ళు ఎవరో కూడా ఉండరు. ఆనాడు ఆయుధాలు లేని రోజుల్లో, చదువు లేని రోజుల్లో నిరక్షరాస్యులందరినీ కూడా బ్రిటిష్ వారి మీద ఒక యుద్ధానికి సన్నద్ధులు చేసి పోరాటం చేసి ఆయన ఏ స్వార్థం లేకుండా దేశం గురించి.